హలో అండి, ఈరోజు వీడియోలో బాడీ మెజర్మెంట్స్తో blouse cutting ఎలా చేయాలో ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తాను. ఫస్ట్ నేను వన్ మీటర్ లైనింగ్ క్లాత్ని తడిపి ఆరబెట్టి ఐరన్ చేసి పెట్టుకున్నాను. ఫోన్ స్టాండ్కి పెట్టేసిన తర్వాత నాకైతే టేపు, స్కేలు, సిజర్ ఇవన్నీ తీసుకోవాలని గుర్తొచ్చాయండి. నార్మల్గా అయితే ఫస్టే పక్కన పెట్టేసుకొని ఫోన్ స్టాండ్కి అయితే పెట్టుకొని కెమెరా ఆన్ చేస్తాను. కానీ ఈరోజు అలా మర్చిపోయానండి. నేను ఒక నోట్స్లో అయితే బాడీ మెజర్మెంట్స్ నాకు ఇవ్వాల్సినవి, నాకు ఇచ్చిన వాళ్ళవి, నేను ఇవ్వాల్సినవి ఇలా ఒక నోట్బుక్ అయితే పెట్టుకొని ఎవరివి మర్చిపోకుండా రాసుకుంటూ ఉంటానండి ప్రతిరోజు. అలాగే వాళ్ళకి ఎప్పుడైనా అర్జెంటుగా blouse కావాలి అన్నా వాళ్ళు వచ్చిన ప్రతిసారి బాడీ మెజర్మెంట్స్ తీసుకోకుండా ఒకసారి మనం రాసుకున్నామంటే కనుక నోట్బుక్లో అవి మనకి అలా ఉండిపోతాయి. నేనైతే అలాగే చేస్తానండి. ఇప్పుడు నోట్బుక్ కూడా వెతికేసుకొని అంటే ఎవరివి కట్ చేస్తున్నానో వాళ్ళ పేపర్ తీసి పక్కన పెట్టుకున్నాను. అలాగా ఈ విధంగా మనము లైనింగ్ క్లాత్ని ఐరన్ చేసుకున్నాం కదా, దీన్ని టూ ఫోల్డింగ్స్ కింద అయితే వేసుకోవాలి. ఓపెన్స్ అనేవి ఇటువైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. చూపించాను కదా వీడియోలో, అలా అయితే క్లాత్ని వేసుకోండి. ఇప్పుడు స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది మార్క్ చేసుకోండి. ఇది తడపడం వల్ల ఈ మూలలు అనేవి సాగిపోయి ఇలా వచ్చేసిందండి లైనింగ్ క్లాత్. చాలా ఎగుడు దిగుడుగా ఉంది కాబట్టి నేను స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేశాను. గాలికి క్లాత్ అనేది ఎగిరిపోతుందండి. నేను ఇక్కడ స్కేల్ అయితే పెట్టేసి cutting చేస్తాను. ఇక్కడ blouse పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపి పద్నాలుగున్నర ఇంచులండి. blouse అసలు పొడవు పద్నాలుగు ఇంచులు, ఖర్చులతో కలిపి పద్నాలుగున్నర ఇంచులు. నాకు ఒక సిస్టర్ అయితే ఇలా కామెంట్ పెట్టిందండి, అక్క నేను ఎంత పర్ఫెక్ట్గా blouse కట్ చేసినా సరే నాకు బ్లౌజ్కి పొడవు అనేది ఎక్కువ వచ్చేస్తుంది అని. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం టేప్ని స్ట్రైట్గా పట్టుకుని మార్క్ చేసుకుంటే మనకి పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. మనం టేప్ని కొంచెం క్రాస్గా పట్టుకున్నా సరే మనకి పొడవు అనేది ఒక హాఫ్ ఇంచ్ అయినా సరే ఎక్స్ట్రా వచ్చేస్తుంది సిస్టర్. నేను మీకు ఈ వీడియోలో అయితే క్లారిటీ ఇస్తున్నాను. మనము మార్కింగ్స్ పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలి. టేపుని స్ట్రైట్గా పెట్టుకొని మిడిల్లో ఒక మార్కింగ్, అటువైపున ఇటువైపున మనం మార్కింగ్ చేసుకున్న తర్వాతే స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అప్పుడు మీకు blouse అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, పొడవు అనేది ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. అలాగే ఖర్చులు కూడా మీరు ఎంతవరకు మీరు ఖర్చులు ఎంత పెట్టాలి అనుకుంటున్నారు, మీరు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పెట్టుకుంటే ఆ హాఫ్ ఇంచే కుట్టండి, ఒక పావు ఇంచు పెట్టుకుంటే పావు ఇంచే కుట్టండి. అప్పుడు మీకు హైట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ blouse వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్ blouse అండి. థర్టీ ఎయిట్ ఇంచెస్ని నాలుగుతో భాగిస్తే మనకి తొమ్మిదిన్నర వస్తుంది. ఇదే తొమ్మిదిన్నర ఇంచులకి మనము ఇక్కడ మార్క్ చేస్తున్నాను. బాడీ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులకి మార్క్ చేస్తున్నాను. చూసారు కదా, నేను అటువైపున ఇటువైపున తొమ్మిదిన్నరకి మార్క్ చేసి మిడిల్లో కూడా తొమ్మిదిన్నరకి మార్క్ చేస్తున్నాను. మనం టేపుని స్ట్రైట్గా పట్టుకొని ఈ విధంగా మూడు మార్కింగ్స్ పెట్టుకొని స్కేల్తో కనుక స్ట్రైట్ లైన్ అనేది గీసుకుంటే కనుక మనకి ఎక్కడ మనకి ఎక్కువ తక్కువలు రాకుండా ఉంటాయండి. మనం మార్కింగ్ చేసుకునే విధానాన్ని బట్టే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఖర్చు కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా అయితే తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ తీసుకోండి. నేనైతే ఇక్కడ టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. నేను ఎక్కువ తక్కువ అని లేకుండా ప్రతి బ్లౌజ్కి టూ ఇంచెస్ అయితే తీసుకుంటానండి. ఎందుకంటే ఖర్చు కావాలి అనుకున్న వాళ్ళకి ఆ టూ ఇంచెస్ ఉంచేస్తాను, ఖర్చు వద్దనుకున్న వాళ్ళకి కట్ స్టిచ్ చేసిన తర్వాత నేను cutting చేసేస్తాను. మనకి ఎప్పుడైనా సరే ఖర్చు ఉంచితేనే బెస్ట్ అండి. తర్వాత వాళ్ళు కావాలి అంటే మనం పెంచలేమన్నమాట ఖర్చుని. వద్దు అనుకుంటే కట్ చేయొచ్చు, కానీ కావాలి అనుకుంటే పెంచలేం. ఇప్పుడు మనం దీనికి షోల్డర్స్ చంక డౌన్ ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది థర్టీ ఎయిట్ ఇంచెస్ blouse కదండి. థర్టీ ఎయిట్ ఇంచెస్ బ్లౌజ్కి ఎవరికైనా షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలి. మనకి హైట్ తక్కువగా ఉన్న బ్లౌజెస్కైనా సరే, హైట్ ఎక్కువగా ఉన్న బ్లౌజెస్కైనా సరే థర్టీ ఎయిట్ ఇంచెస్ బ్లౌజ్కి షోల్డర్ సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలి. బిగినర్స్ అయితే ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైనా సరే thirty six, thirty eight, forty ఇలా ఉన్న బ్లౌజెస్కి షోల్డరు సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. మనం షోల్డర్ సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నాం కాబట్టి చంక డౌన్ కోసం కూడా మనము ఇక్కడ సిక్స్ ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, నేను ఎన్ని చోట్ల ఈ సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను. నేను మార్కింగ్ చేసుకునేటప్పుడు అస్సలు కొంచెం కూడా అటు ఇటుగా అవ్వకుండా మార్క్ చేసుకుంటానండి. ఎందుకంటే మనం cutting పర్ఫెక్ట్గా చేస్తేనే stitching పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ సిక్స్ ఇంచెస్ని నేను బాక్స్ షేప్లో అయితే డ్రా చేసేస్తున్నాను. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనము చంక డౌన్ కోసం రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. నేను కరువు తీసుకునే స్కేల్తో ఇక్కడ రౌండ్ షేప్ అయితే డ్రా చేస్తున్నానండి. ఈ స్కేల్ కనుక మీ దగ్గర లేకపోతే మీరు ఒకటి పావు ఇంచెస్కి ఈ కార్నర్లో నుంచి మార్క్ చేసుకొని మీరు రౌండ్ షేప్ అయితే తీసుకోవచ్చు. చాలామంది కామెంట్స్లో ఈ స్కేల్ ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతున్నారండి. ఈ స్కేల్ అయితే మీకు టైలరింగ్ మెటీరియల్స్ దొరికే చోట మీకు అవైలబుల్గా ఉంటుంది. అలాగే ఫ్యాన్సీ స్టోర్లో కూడా ఉంటాయండి. చూసారు కదా, ఒకటి పావు ఇంచెస్ అయితే వచ్చేసింది కార్నర్లో నుంచి. అదే ఫార్టీ ప్లస్ ఇంచెస్ బ్లౌజెస్కి అయితే మనకి ఈ కార్నర్లో ఒకటిన్నర పెట్టుకోవాలి. మనం బాడీ లూజ్ని బట్టి మనం కార్నర్లో మార్కింగ్స్ని కూడా మార్చుకోవాలండి. ఇక్కడ నడుము పొడవు వచ్చేసి నాలుగున్నర ఇంచులకి మార్క్ చేస్తున్నాను. కుట్టేసరికి మనకి నాలుగు ఇంచులు అయితే వచ్చేస్తుంది అనమాట. నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులకి మార్క్ చేస్తున్నాను. మీకు నెక్ చిన్నగా కావాలి అనుకోండి, పై వైపున ఎంతైతే నెక్ విడత కోసం తీసుకుంటారో అంతే నెక్ విడతని కూడా మనం కింది వైపున కూడా మార్క్ చేసుకోవాలి. ఒక సిస్టర్ ఇలాగే కామెంట్ చేసింది, నెక్ చిన్నగా కావాలి అంటే మనం ఎలా మార్కింగ్ చేసుకోవాలి అని అడిగారండి. మనకి నెక్ చిన్నగా కావాలి అనుకోండి, షోల్డర్ అనేది కొంచెం తగ్గించుకోవాలి. మనం ఐదున్నర పెట్టుకున్నాం అనుకోండి, ఐదు ఇంచెస్ వరకు పెట్టుకొని పై వైపున మనము నెక్ విడత కోసం టూ ఇంచెస్ మార్క్ చేసుకుంటే కింది కూడా టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అప్పుడు మనకి నెక్ అనేది చిన్నగా వస్తుంది. అలా కాకుండా మనకి నెక్ అనేది పెద్దగా కావాలి అనుకుంటే పై వైపున ఒకవేళ టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నారనుకోండి, కింది వైపున నడుము దగ్గర మనం త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకోవచ్చు. అలా మనకి నెక్ చిన్నగా పెద్దగా అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము దగ్గర మనం వేస్తాం కదా డాటు, వీడియోలో చూపిస్తున్న విధంగా మిడిల్లోకి ఒక మార్కింగ్ పెట్టుకొని ఇటువైపున పావించు ఇటువైపున పావించు ఈ విధంగా మార్క్ చేసుకొని పై వైపున ఈ డాట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచులకి మార్క్ చేశానండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఈ విధంగా లైన్స్ అనేవి డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ డాట్ అనేది స్టిచ్ చేయాలి. ఈ blouse మెజర్మెంట్స్ నేను మళ్ళీ ఒకసారి చెప్తాను, మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది, జాగ్రత్తగా వినండి. బాడీ హైట్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు, పద్నాలుగు ఇంచులకు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కలుపుకొని ఖర్చుల కోసం పద్నాలుగున్నర మార్క్ చేశాను. బాడీ లూజు అంటే చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి thirty eight inches. Thirty eight ఇంచెస్ని నాలుగు భాగాలు చేసుకుంటే తొమ్మిదిన్నర ఇంచులు వస్తుంది. తొమ్మిదిన్నర ఇంచులకి మార్క్ చేశాను.
వేస్ట్ లూజ్ వచ్చేసి మనకి ముప్పై రెండు ఇంచులు, అంటే నడుము లూజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు ఉంది. మనము చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేసుకున్నట్లే మనం నడుము లూజ్ కూడా మార్క్ చేసుకున్నామంటే మనకి ఎక్స్ట్రా లూజ్ అనేది డాట్స్లో పోతుంది. కాబట్టి మనం చెస్ట్కి ఎంత మార్క్ అయితే చేసుకున్నామో వేస్ట్కి కూడా అంతే మార్కింగ్ అయితే చేశాను. చూసారు కదా, షోల్డర్ కోసం సిక్స్ ఇంచెస్, ఆర్మ్ రౌండ్ కోసం కూడా సిక్స్ ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకొని బ్యాక్ పార్ట్ని అయితే పర్ఫెక్ట్గా cutting చేశానండి. ఇలా మనం మార్క్ చేసుకున్న వాటి దగ్గర టక్స్ పెట్టుకుంటామంటే స్టిచ్ చేసేటప్పుడు మనకి ఈజీగా మళ్ళీ టేప్తో కొలుచుకునే పని లేకుండా సరిపోతుంది. ఈ టక్స్ అనేవి మనకి హెల్ప్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నామంటే నిజంగా ఫినిషింగ్ అనేది స్టిచ్ చేసిన తర్వాత సూపర్ అంటే సూపర్ వస్తుందండి. ఇవి ఎంగేజ్మెంట్ పాపవి బ్లౌజెస్ అండి. ఇది వాటిలో ఇదొక blouse అనమాట. మీకు ఓన్లీ cutting మాత్రమే చూపిస్తాను. stitching అయితే ఇప్పుడు వీడియో తీసి అప్లోడ్ చేసే అంత టైం అయితే లేదండి. నెక్స్ట్ నేను తీరిగ్గా stitching వీడియోస్ అయితే పెడతాను, ఎందుకంటే నాకు టైం అనేది సరిపోవట్లేదు అనమాట. stitching వీడియోస్ కూడా చాలామంది చూడట్లేదండి, స్కిప్ చేసేస్తున్నారు. అందుకే నాకు stitching వీడియోస్ తీయాలనే ఇంట్రెస్ట్ కూడా పోతుందన్నమాట. మనకి క్లాత్కి అటువైపున బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు క్లాత్కి ఇటువైపున హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ cutting అయిపోయిన తర్వాత హ్యాండ్స్ అనేవి కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కోసం ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకొని క్లాత్ అనేది చాలా ఎగుడు దిగుడుగా ఉంది కదా, ఇలా తడిపేసరికి ఈ మూలలు అనేవి సాగిపోయి ఇలా అయిపోయిందండి. ఇప్పుడు క్లాత్ని స్ట్రైట్గా cutting అయితే చేసేసాను. cutting చేసేసి వేస్ట్ క్లాత్ని పక్కకి తీసేసాను. ఇప్పుడు ఖర్చు కోసం ఇక్కడ హాఫ్ ఇంచు, నేనైతే ఇక్కడ ముప్పావు ఇంచుకి మార్క్ చేస్తున్నానండి. మీరు హెమ్మింగ్ కోసం అయితే వన్ ఇంచ్ వరకు మార్క్ చేసుకోండి. నేనైతే ఇక్కడ హెమ్మింగ్ ఏమీ చేయను, ఓన్లీ లేస్ అయితే వేస్తానన్నమాట. కాబట్టి నేను ఒక ముప్పావు ఇంచుకి మార్క్ చేశాను. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసిన తర్వాత మనకి హ్యాండ్ పొడవు వచ్చేసి ఆరు ఇంచులు ఉందండి. హ్యాండ్ పొడవు వచ్చేసి ఆరు ఇంచులు. పై వైపున స్టిచ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే మార్కింగ్ చేస్తున్నాను. మీకు హ్యాండ్ cutting కూడా పర్ఫెక్ట్గా చూపిస్తాను ఈ వీడియోలో, స్కిప్ చేయకండి బిగినర్స్ అయితే. ఇప్పుడు మొత్తం ఖర్చులతో కలిపి ఏడున్నర ఇంచులు అయితే ఉందండి. ఇదే ఏడున్నర ఇంచులకి ఇటువైపున కూడా నేను మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. ఈ విధంగా అటువైపున ఇటువైపున ఏడున్నర ఇంచులకి మార్కింగ్ చేసేసుకున్న తర్వాత స్కేల్ తీసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చేతి కింది వైపున లూజ్ని మార్కింగ్ చేసుకోవాలి. ఈ అమ్మాయికి చేతి లూజ్ వచ్చేసి పదమూడున్నర ఇంచులు ఉందండి. ఈ పదమూడున్నర ఇంచులో మనం సగాన్ని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆరు ముప్పావు ఇంచులకి మార్కింగ్ అయితే చేస్తున్నాను. చేతి లూజు కింది వైపున ఆరు ముప్పావు ఇంచులకి మార్కింగ్ చేసేసుకొని చంక డౌన్ కోసం మూడు ఇంచులు మార్కింగ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది చేతి పొడవు వచ్చేసి ఆరు ఇంచులు ఉంది కదండి, ఆరు ఇంచుల్లో సగము మూడు ఇంచులు. ఈ విధంగా మూడు ఇంచులకి మార్కింగ్ అయితే చేస్తున్నాను. మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం కింది వైపున ఆరు ముప్పావు ఇంచులకి మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ఏడు ముప్పావు ఇంచులకి మిడిల్లో లైన్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఆరు ముప్పావు ఇంచులకి మార్క్ చేశాను, ఒకటి ఎక్స్ట్రా పెట్టుకొని ఏడు ముప్పావు ఇంచులకి మార్కింగ్ చేసుకున్నారంటే మీకు కరెక్ట్గా పై వైపున లూజ్ అనేది సరిపోతుంది. ఇప్పుడు పై వైపున వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని స్కేల్తో క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ వైపు కూడా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. మీకు హ్యాండ్ షేప్ అయితే వచ్చేస్తుందండి. ఇక్కడ చంక లూజ్ వచ్చేసి పద్దెనిమిది ఇంచులు ఉందండి ఈ అమ్మాయికి. నేను చంక లూజ్కి సరిపోతుందో లేదో అని ఒక టేప్తో కొలుచుకుంటున్నాను. ఒక్క పావించు అయితే తగ్గిందండి. ఆ పావించు కూడా సరిపోతుంది, ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది తీస్తాం కాబట్టి పావించు అయితే అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. ఒక్క పావించు అంటే రెండు గీతలు తగ్గాయి అనమాట. ఇప్పుడు నేను హ్యాండ్ రౌండ్ షేప్ తీసే దానిలోనే ఆ రెండు గీతలు కూడా సరిపోతాయి. కాకపోతే ఒకటికి రెండు సార్లు కొలుచుకుంటాను అనమాట, ఏమైనా మిస్టేక్ జరుగుతుందేమో. అసలే ఇది ఎంగేజ్మెంట్ blouse కదా, నలుగురు చూస్తారు, జాకెట్ కొంచెం అటు ఇటుగా అయినా సరే ఎవరు కుట్టారు ఎవరు కుట్టారు అంటారని అదొక భయం అండి. ఒకటికి పది సార్లు కొలుచుకొని నేనైతే మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ ఈ క్రాస్గా ఉన్న లైన్ లెంత్ని మిడిల్లోకి మార్కింగ్ చేసేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. మన ఛానల్లో ఆల్రెడీ హ్యాండ్స్ పర్ఫెక్ట్గా ఎలా cutting చేయాలి అనేది బిగినర్స్ కోసం చాలా వీడియోస్ అయితే చేస్తానండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియోస్ని కూడా చెక్ చేసేయండి. ఈ వీడియో చూసే వాళ్ళకి ఒక చిన్న సజెషన్ అండి, ఎందుకంటే ఈ వీడియోని ఖచ్చితంగా టైలర్సే చూస్తారు. నేను వాళ్ళకి ఒక చిన్న సజెషన్ అయితే ఇస్తాను. మీరు కనుక లైనింగ్ బ్లౌజెస్ని స్టిచ్ చేస్తే లైనింగ్ని ఖచ్చితంగా తడిపిన తర్వాతే స్టిచ్ చేయండి. ఎందుకంటే మనకి మనం స్టిచ్ చేసేసినప్పుడు వాళ్ళు వేసుకున్నారనుకోండి తడపకుండా వాళ్ళకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. వాళ్ళు తడిపి ఒకటి రెండు సార్లు తడిపి ఆ బ్లౌజ్ని కనుక వేసుకున్నారనుకోండి వాళ్ళకి లూజ్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ లైనింగ్ క్లాత్ అనేది సాగిపోయి blouse అనేది బాడీకి అద్దినట్టు ఉండదన్నమాట. వాళ్ళకి అప్పుడు నచ్చదు, వాళ్ళకి అప్పుడు మనం సరిగ్గా స్టిచ్ చేయలేదు అనిపిస్తుంది. మనం ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్ చేసినా వాళ్ళకి నచ్చదు. కాబట్టి మనము లైనింగ్ని తడిపిన తర్వాత స్టిచ్ చేసామనుకోండి, వాళ్ళు ఒకసారి ఉతికినా రెండుసార్లు ఉతికినా వాళ్ళకి ఫిట్టింగ్ అనేది అలాగే ఉంటుందన్నమాట. చాలా నచ్చుతుంది వాళ్ళకి. ఇదైతే నేను బాగా గమనించి నేను కొంచెం టైం పట్టినా సరే లైనింగ్ని తడిపి ఐరన్ చేసి cutting అయితే చేస్తున్నానండి. లైనింగ్ బ్లౌజెస్ అయితే ఖచ్చితంగా లైనింగ్ని తడపండి, ఇది మీకు ప్లస్ అవుతుంది. చూసారు కదా, హ్యాండ్ రౌండ్ షేప్ తీసేసిన తర్వాత ఖచ్చితంగా తొమ్మిది ఇంచులు అయితే వచ్చిందండి. నాకు ఇక్కడ చంక లూజ్ వచ్చేసి పద్దెనిమిది ఇంచులు అని చెప్పాను కదా, పద్దెనిమిది ఇంచుల సగము తొమ్మిది ఇంచులు. ఈ విధంగా హ్యాండ్స్ అయితే cutting చేసేసుకున్నాను. హ్యాండ్స్కి ఎక్స్ట్రా ముక్క అయితే అతకాలండి, నేను స్టిచ్ చేసేటప్పుడు అయితే అతికిస్తాను. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ cutting అయిపోయిన తర్వాత క్లాత్ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ cutting అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే నేను చెప్పేది ప్రతిదీ మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ cutting కి బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. షోల్డర్స్ అనేవి క్లాత్ పైన ఈ విధంగా క్రాస్గా వేసుకున్నామంటే మనకి క్రాస్ cutting అయితే వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ అయితే రౌండ్గా చెస్ట్ అనేది నిలబడుతుంది. నెక్ కొంచెం బయటకు ఉన్నా పర్లేదండి, ఎందుకంటే ఈ నెక్ నేను ఆల్రెడీ cutting చేసేస్తాను కదా. ఇక్కడ ఈ నెక్తో పని లేదు, ఈ నెక్ లేకుండా మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో పొడవు ఎంత పొడవు ఉందో అంతే యాజ్ it ఈస్గా ఇక్కడ మార్కింగ్ చేసేసుకోండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడవు ఎలా మార్కింగ్ చేస్తానో చూపిస్తాను. మనం బ్యాక్ పార్ట్ని క్లాత్ పైన వేసేసి పొడవు వెడల్పు అనేది యాజ్ it ఈస్గా మార్కింగ్ చేసేసుకోండి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక కొత్తగా చూస్తుంటే ఛానల్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ మీకు యూస్ఫుల్ అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా యూజ్ అవుతాయి అనుకుంటే షేర్ చేయండి.
ఈ రౌండ్ షేప్ దగ్గర మనం చంక డౌన్ కోసం తీసుకున్న రౌండ్ షేప్ని కూడా ఇలా మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ నేను నెక్ లెంత్ ఒక్కటే మార్కింగ్ చేయట్లేదండి, బ్యాక్ పార్ట్ యాజ్ it ఈజ్గా మార్కింగ్ చేసేసాను. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్లో చంక డౌన్ కోసం సిక్స్ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసాం కదండి. ఇప్పుడు నేను చంక డౌన్ రౌండ్ షేపు సరిగ్గా ఉందో లేదో చెక్ చేస్తున్నాను. మనకి blouse పర్ఫెక్ట్గా రావాలి అంటే ప్రతిదీ మార్కింగ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి విసుగు లేకుండా మార్కింగ్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా cutting అనేది వస్తుంది. మనం పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటేనే stitching కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచు లోపల వైపుకు మార్కింగ్ చేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్లో లోతు తీయడం కోసం అనమాట. లోపల వైపు మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి షోల్డర్ వచ్చేసి మూడున్నర ఇంచులు, నెక్ విడత వచ్చేసి రెండున్నరకి పెట్టుకున్నాం కదా బ్యాక్ పార్ట్లో. ఇప్పుడు షోల్డర్ మూడున్నర ఇంచులు, ఫ్రంట్ పార్ట్ నెక్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచులకి మార్క్ చేశాను. నెక్ విడత వచ్చేసి రెండున్నర మూడు ఇంచులు. మీకు ఎక్కువ డీప్ కావాలి అనుకుంటే కనుక మూడు ఇంచులకి, నెక్ చిన్నగా కావాలి అనుకుంటే రెండున్నర ఇంచులకి. నేనైతే ఇక్కడ ఒకసారి కొలుచుకుంటున్నాను, సిక్స్ ఇంచెస్కి ఉంది కదా. ఇక్కడ నేను నెక్ డీప్ రెండున్నర పెట్టానండి, కానీ ఈ అమ్మాయి కొంచెం లావుగానే ఉంటుంది. నెక్ డీప్ వచ్చేసి మూడు ఇంచులు పెడుతున్నాను కింది వైపు. నెక్ లెంత్ వచ్చేసి ఆరు ఇంచులు, నెక్ విడత వచ్చేసి పై వైపున రెండున్నర, కింది వైపు మూడు ఇంచులు. ఈ విధంగా మీకు నచ్చిన నెక్ షేప్ అయితే డ్రా చేసేసుకోండి. నేను నార్మల్గా రౌండ్ షేప్ డ్రా చేశాను, కానీ ఇక్కడ నేను స్టార్ నెక్ అయితే డ్రా చేస్తున్నాను. ఈ విధంగా నెక్ డ్రా చేసేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు ఈ బ్లౌజ్కి పన్నెండున్నర ఇంచులు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి. పద్నాలుగున్నర ఇంచుల blouse కాబట్టి మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు పన్నెండున్నర ఇంచులు మార్కింగ్ చేసుకుని మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి నాలుగు ఇంచులకి వీడియోలో చూపిస్తున్నాను మళ్ళీ ఒకసారి. ఫ్రంట్ పార్ట్ పొడవు పన్నెండున్నర, మెయిన్ డాట్ వెడల్పు నాలుగు ఇంచులు, ముప్పై ఎనిమిది ఇంచుల blouse కాబట్టి డాట్ వెడల్పు వచ్చేసి నాలుగు ఇంచులు అయితే సరిపోతుంది. ఈ నాలుగు ఇంచులకి మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు. ఈ మూడు ఇంచులు అటువైపు ఒకటిన్నర, ఇటువైపు ఒకటిన్నర, ఈ విధంగా మార్కింగ్స్ పెట్టేసుకొని ఈ మూడింటినే కాదు స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేస్తున్నాను. మీకు అర్థం అవడం కోసం ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకున్నాను కదా, ఇక్కడ లైన్ అనేది డ్రా చేశాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒకటిన్నర పైకి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి మూడు ఇంచులు ఉండేలాగా ఒక హాఫ్ ఇంచు ఇక్కడ పైకి మార్కింగ్ చేసుకోండి. నేను బ్యాక్ పార్ట్లో టూ ఇంచెస్ ఖర్చు కోసం అయితే తీసుకున్నాను కదండి, ఆ టూ ఇంచెస్ని నేను ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. మీకు అర్థం అవడం కోసం ఇక్కడ కూడా టూ ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు ఈ ఖర్చు దగ్గర ఉన్న మార్కింగ్స్ టైట్గా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని క్రాస్గా లైన్స్ అనేవి డ్రా చేసుకోండి. ఈ విధంగా క్రాస్గా లైన్స్ అనేవి డ్రా చేసుకొని రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఫ్రంట్ పార్ట్ మనకి ఇలా రౌండ్గా వచ్చిందంటేనే మనకి కరెక్ట్గా వచ్చినట్టు. చూసారు కదా. మీకు ఇంకా ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. ఒకటికి పదిసార్లు అడిగినా సరే మీ డౌట్స్కి తప్పకుండా రిప్లై ఇస్తానండి.
ఈ విధంగా మార్కింగ్స్ చేసేసుకున్న వాటిపైనే మీరు cutting అయితే చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఇలా కట్ చేస్తారంటే మీకు ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది నిలబడుతుంది, రౌండ్ షేప్ కూడా వస్తుంది. మీకు డాట్స్ కూడా ఎంత వెడల్పు ఎంత పొడవు వేయాలి అనేది క్లారిటీగా ఇంకొక వీడియోలో చూపిస్తానండి. మీకు ఒక వీడియోలో అర్థం కాకపోయినా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే యూస్ఫుల్ అనిపిస్తే కనుక లైక్ చేయండి, మరొకరికి వీడియో అయితే యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా నాకు నెక్స్ట్ వీడియో తీయాలనే ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది. ఫ్రంట్ పార్ట్ పొడవు పన్నెండున్నర, చంక లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర. చూస్తారు కదా, తొమ్మిది పై వైపున ఖర్చు కోసం డాట్ కోసం తీసేస్తే మనకి ఖచ్చితంగా తొమ్మిది వస్తుంది అనమాట. తొమ్మిది ప్లస్ తొమ్మిది పద్దెనిమిది ఇంచులు సరిపోతుంది. ఇక్కడ నేను క్రాస్ షేప్ బెల్ట్లు అయితే cutting చేస్తున్నాను. నేను షేప్ బెల్ట్ కోసం అయితే ఏమి మెజర్మెంట్స్ అవి తీసుకోనండి, నాకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి నేను కట్ చేసేస్తాను. నాకు ఇలా కట్ చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది blouse. షేప్ బెల్ట్ కట్ చేసేసాను కదా, నడుము పట్టి ఈ విధంగా నడుము పట్టి కట్ చేసేసుకొని మిడిల్లో కూడా cutting పెట్టేసుకుంటాను. మనకి కావాల్సిన పీసెస్ అన్నీ cutting చేసుకున్నప్పుడే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నామంటే stitching అనేది ఈజీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. అలాగే హ్యాండ్స్కి కూడా ఇక్కడ నేను అతుకులు వేయాలి కాబట్టి ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని cutting చేసుకుంటున్నాను. హ్యాండ్స్కి అతుకులు వేయడానికి ఇంకేమైనా కావాలి అంటే ఈ క్లాత్ని యూస్ చేసుకుంటాను. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని back part, front part, hands పర్ఫెక్ట్గా అయితే cutting చేశానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.